అమావాస్య ఏ రాసుల వారికి కలిసి వస్తుందో తెలుసా? ఈ అమావాస్య మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో మీకు తెలుసా? శక్తివంతమైన గ్రహస్థితులు, అదృష్టాన్ని తెచ్చేరోజు. ఈ రోజు ఏ రాసులకు శుభఫలితాలు, ఏ రాసులకు జాగ్రత్త అవసరం? ఇప్పుడే తెలుసుకుందాం. వృషభరాశి. ఈ రాశివారికి అమావాస్య అదృష్టకరంగా మారుతుంది. ఆర్థిక వ్యవహారాలు లాభదాయకంగా ఉంటాయి. షేర్లు, పెట్టుబడుల ద్వారా మంచి రాబడి పొందే అవకాశముంది. ఆస్తి వివాదాలు పరిష్కారమై విలువైన ఆస్తి చేతికి అందవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మిథున రాశి. అద్భుతమైన రోజుగా చెప్పొచ్చు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. శుభవార్తలు వింటారు. కుటుంబంతో కలిసి విహారయాత్రలకు వెళ్లే అవకాశముంది. ఆర్థికంగా కూడా పురోగతి కనిపిస్తుంది. సింహరాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారులు కొన్ని సాహసోపేత నిర్ణయాలు తీసుకుని లాభాలు గడిస్తారు. కుటుంబ సభ్యులతో చర్చలు అనుకూలంగా ఉంటాయి. కొత్త ప్రాజెక్టులలో విజయం సాధిస్తారు. తులరాశి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలున్నాయి. ప్రియమైన వారితో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగులకు కార్యాలయాల నుంచి అదనపు ప్రయోజనాలు లభిస్తాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధించడానికి కష్టపడాల్సి వచ్చినా ఫలితం సానుకూలంగా ఉంటుంది. ధనుస్సు రాశి. ఈ రాశివారికి అమావాస్య అత్యంత అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన ఏ ప్రయత్నమైనా విజయవంతం అవుతుంది. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా సాగిపోతాయి. వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. కుంభరాశి. వీరికి కూడా ఆర్థిక లాభాలు, అనుకోని అవకాశాలు లభించే అవకాశముంది. కొన్ని రాసులవారికి అమావాస్య రోజున కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశముంది. వీరు ఈ రోజున ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మేషరాశి. ఈ రాశివారికి అమావాస్య మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని పనులు పూర్తి చేయడానికి ఇబ్బందులు ఎదురుకావచ్చు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. కొత్త పనులు ప్రారంభించకుండా ఉండటం మంచిది. మాటలను అదుపులో ఉంచుకోవాలి. కర్కాటక రాశి. శత్రువులు పెరిగే అవకాశముంది. కాబట్టి కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. రోజువారీ ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి అనుకూల వాతావరణమున్నా ఒత్తిడి ఉంటుంది. మానసికంగా అలజడిగా ఉండవచ్చు. ఈ అమావాస్య రోజు తులసి వద్ద దీపం వెలిగించండి. పితృదేవులకు తర్పణ దానం చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రాన్ని జపించండి. మీ రాశి ఫలితాలు తెలుసుకున్నారుగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ రాశిని కింద కామెంట్లలో రాయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి.